హాయ్ అండి, నమస్తే. నా పేరు prawin, మీరు చూస్తున్నారు prawin T V. So మనతో పాటు ఉన్నారు Goodshepherdschool correspondent Yesudas sir. So late చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి.
Anchor dress courtesy by Roman Island, shop number twenty nine thirty, Skandanshri, Ballari Chaurasta, Kurnool, Andhra Pradesh.
Sir నమస్తే.
నమస్తే.
సార్, మామూలుగా వచ్చేసేసి స్కూళ్ళలో బట్టి చదువులు అనేటివి కామన్ అన్నట్టు పేరెంట్స్ కూడా మాట్లాడతారు. మా ఇంతకు ముందు అంటే అన్ని నేర్పిస్తుండ్రు, ఇప్పుడైతే బట్టి చదువులు అని పేరెంట్స్ కొంతమంది అనడం విన్నాను. అండ్ మా పిల్లలు ఉంటారు కదా, మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కానీ ఇట్లా చూస్తున్నప్పుడు, మా పిల్లలు అంటే నాకు పెళ్లి కాలేదండి, మళ్ళీ ఫిక్స్ కాకండి. సో పిల్లల కాడికి వచ్చినప్పుడు అంటే మా ఫ్యామిలీ రిలేటివ్స్ పిల్లలు కానీ వాళ్ళని చూస్తే బట్టి చదువులే అన్నట్టు నా ఫీలింగ్ కూడా అనిపిస్తుంది. సో బట్టి చదువులు కాకుండా రియల్ టైం లెర్నింగ్ మెథడ్స్ ఉన్న స్కూల్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, పేరెంట్స్ అవి ఎలా సెలెక్ట్ చేసుకోగలుగుతారు, ఎలా ఐడెంటిఫై చేయగలుగుతారు?
ఓకే, ఇవి ఐడెంటిఫై చేయడం అనేది కొద్ది వరకు కష్టమైన విషయమే prawin.
ఓకే.
అయితే బట్టి చదువులను కంప్లీట్గా అవాయిడ్ చేసే ఇది నాకు కనపడడం లేదు బట్టి, ఎందుకంటే అది ఒక విధంగా అంటే అన్అవాయిడబుల్ అని నేను చెప్పను, కానీ సరే it is there. అంటే బట్టి అనేది జరుగుతూ ఉంది, ఆ సిస్టాన్ని వెంటనే ఇరాడికేట్ అయితే కంప్లీట్గా చేయలేం.
ఓకే
అయితే అప్లికేషన్ పార్ట్ కూడా చూస్తున్నామా లేదనేది ఇంపార్టెంట్.
ఓకే
ఎడ్యుకేషన్లో టీచ్ చేసేటప్పుడు అప్లికేషన్ పార్ట్ అంటే మనం ఏదైతే చెప్తున్నామో అది ఆచరించేదానికి లేదంటే చూసేదానికి ప్రయోగాత్మకంగా అటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయని ఆ విధంగా చేయడం వల్ల ఒక మనం అనుకున్నట్టుగా బట్టీని కొంచెము తగ్గించే, అంటే బట్టి పద్ధతిని కొంచెం తగ్గించే విధంగా ఉంటుంది.
ఓకే.
ఇంకా చెప్పాలంటే ఇప్పుడు చాలా వరకు అన్ని స్కూళ్ళలో కూడా వాళ్ళ లెసన్స్ ఎలా చెప్తున్నారంటే కంప్లీట్గా తరగతి గదిలోనే కంప్లీట్ టోటల్ క్లాస్ అయిపోతుంది ఆ అకాడమిక్ ఇయర్లో.
అవును సార్, ప్రాక్టికల్ అనేది ఉండదు.
అట్లా అటువంటిది ఏమీ లేదు. అయితే చాలా వరకు స్కూల్స్ ఈ విధంగా చేస్తే బాగుంటుందని నేను అనుకుంటాను. ఏంటంటే లెసన్కి రిలేటెడ్వి అవుట్ సైడ్ వెళ్ళి పిల్లలకు ఫీల్డ్ స్టడీ లాగా చూపించి అటువంటి అవగాహన కలిగించినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పండి, ఏదో మీరు చెప్పాలి, అడగాలనుకుంటున్నారు.
<laughs> యాక్చువల్లీ అంటే రియల్ టైం లెర్నింగ్ మెథడ్స్ ఉన్న స్కూల్ ఇక్కడ అంటే మీరు మామూలుగా రియల్ టైం మీనింగ్ అర్థమైంది అనుకుంటున్నాను. లైక్ ఏంటంటే ఇప్పుడు నేను చదువుకున్న చదువు లోపల బుక్లలో చదివిన చదువుకి బయటకు వచ్చి ప్రపంచాన్ని చూసేసరికి అసలు కంపారిజన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది సార్. కంపారిజన్ కూడా చేయలేము. ఎందుకంటే ఆ జోష్ సినిమాలో ఆయన నాగ చైతన్య డైలాగ్ కొడతాడు చూడండి, రోజుకో రంగు పులుము పులుచుకుంటుంది అని సంథింగ్ ఏదో డైలాగ్ ఉంది. అది నాకు అది చూసినప్పుడు రియలే కదా, ఎడ్యుకేషన్ సిస్టమే మార్చి పాడేయాలన్నంత కోపంలో డెసిజన్ తీసుకోవాలన్నంత ఉంది. సో ఇప్పుడు ఈ స్కూల్ దానికి సంబంధించి అంటే నాకు అనిపించలే ఆ ఫీల్.
అంటే అంటే prawin, రియల్ టైంలో ప్రాక్టికల్గా ఉండేదని మీరు అన్నట్లయితే ఇప్పుడు చెప్తాను. కలెక్టర్ ఉద్యోగము ఏ విధంగా ఇక్కడ ప్రాక్టికల్గా సాధ్యమవుతుంది అంటారు? అంటే ఆ ఏజ్కి ఈ చదువు ద్వారా ఆ జడ్జిమెంట్ చేసే కెపాసిటీ, ఆ ఓవరాల్ అండర్స్టాండింగ్ చేసే కెపా క్యాపబిలిటీ ఇవి డెవలప్ అవుతాయి అనమాట. ఆ డెవలప్ అయిన తర్వాత వాళ్ళు సివిల్ సర్వీస్కి అయినా సరే రాయొచ్చు, లేదంటే ఇంకొక ఎగ్జామ్కైనా రాయొచ్చు. అంటే ఆ విధమైనటువంటి కామన్ సెన్స్, ఆ విధమైనటువంటి జడ్జిమెంట్ చేసే క్యాపబిలిటీ పెరుగుతుంది.
ఓకే.
అంతేగాని రియల్ టైం లెర్నింగ్ లాగా బయట ఏదైతే పని చేస్తున్నారో దానికి ఉపయోగపడే చదువు ఉండాలి అని కాదు, దాన్ని అర్థం చేసుకునే చదువు, దాన్ని జడ్జిమెంట్ చేసుకునే క్యాపబిలిటీ ఈ చదువు వల్ల వస్తుందని చెప్తాను. కాబట్టి నేర్చుకున్నవి అప్లికేషన్ పార్ట్ ఉంటే బాగుంటుంది.
ఓకే. So
ఇంకా కొన్ని స్కూళ్ళలో ఏంటంటే మరి సబ్జెక్ట్లో ఉన్న చాప్టర్స్ అన్నీ ఆ తరగతి గదిలో చెప్పేస్తుంటారు. అట్లా కాకుండా మీరు తెలుసుకోవచ్చు.
<laughs> యా అవును సార్.
మరి ఈ స్కూల్లో మరి ఆ లెసన్లో ఉన్నవి ఏవైనా సరే ఒక ఇండస్ట్రీ కానీ ఒక ఫ్యాక్టరీ కానీ ఉన్నట్లయితే ఆ ఇండస్ట్రీకి ఫ్యాక్టరీకి పిల్లలు తీసుకెళ్ళొచ్చు.
అవును.
లేదు పోలీస్ వ్యవస్థ గురించి ఉన్నట్లయితే పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళి అక్కడ చూపించి అక్కడ మాట్లాడించవచ్చు. అట్లా బ్యాంకింగ్ కానీ అగ్రికల్చర్ కానీ మేమైతే మాత్రము ఇటువంటివన్నీ చేస్తున్నామండి. అంటే లెసన్లో ఉన్న చాప్టర్కి సంబంధించినటివి ఏవైనా బయట ఫీల్డ్ స్టడీ చేసేదానికి అవకాశం ఉన్నట్లయితే మేము అట్లా అగ్రికల్చర్ ఫీల్డ్కి వెళ్ళడము, తర్వాత పిల్గ్రిమేజ్ సెంటర్లకు వెళ్ళడము, తర్వాత బ్యాంక్స్ కానీ ఇండస్ట్రీ కానీ ఫ్యాక్టరీస్ కానీ అలా తీసుకెళ్ళినప్పుడు పిల్లలకు ప్రాక్టికల్గా వాళ్ళు చూడడము, అక్కడ ఉన్న వాళ్ళతో ఇంటరాక్ట్ కావడము, ఈ విధంగా పిల్లలు ఇంకా బాగా డెవలప్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది.
మ్యూజియంస్ కానీ యా యాక్చువల్లీ మీ స్కూల్కి వచ్చినప్పుడు పిల్లలకి ఎయిర్లైన్స్ దానికి సంబంధించినది తీసుకువెళ్ళారు.
Yeah, aero airport.
Yeah, airport కి ఎయిర్లైన్ ఎలా వర్క్ చేస్తుంది, ఏ ఏ కంపెనీస్ ఎలా వర్క్ చేస్తాయంటే, టు బి ఆనెస్ట్ ఆడు పిల్లోడు ఆడు వెళ్ళి వచ్చాడు సార్.
Yes yes
ఈవినింగ్ మాట్లాడినాను, ఏం నేర్చుకున్నారు అని అడిగా.
yeah
అంటే మేము సో అండ్ సో కంపెనీస్ ఇట్లా ఉన్నాయి కదా, సో అంటే బ్రాండ్ మెన్షన్ చేయను, so ఈ కంపెనీ ఈ విధంగా పనిచేస్తుంది, ఈ కంపెనీ ఈ విధంగా పనిచేస్తుంది, రన్వేని కూడా రెంట్కి తీసుకుంటారు అనేది వాడు చెప్తే నాకు అర్థమైంది.
yeah చూడండి ఎలా ఉంటుంది అట్లా.
నాకు అది
అంటే పిల్లవాళ్ళకి క్లాస్లోనే ఎయిర్పోర్ట్ గురించి చెప్తే ఇటువంటి ప్రాక్టికల్ నాలెడ్జ్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
yes sir.
తర్వాత నేనేమంటానంటే అంటే ఒక సబ్జెక్ట్లో ఉన్న చాప్టర్కు రిలేటెడ్గా అవుట్ సైడ్ మనం ఏవైతే వెళ్ళవచ్చో ఏవైతే చూపించవచ్చో అటువంటివన్నీ చేస్తున్నాం. అది ఒక పార్ట్ అయితే, రెండో పార్ట్ ఏం చేస్తున్నామంటే లీడర్షిప్ కాన్సెప్ట్ను మేము ప్రమోట్ చేసే స్కూల్ మాది.
Yeah
కాబట్టి సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అని ఒక సోషల్ ప్రాబ్లంను తీసుకొని మరి పిల్లలకు చక్కగా వివరించి దాని గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మరి పిల్లలు దగ్గట్లో ఉన్న ఒక ఊరు కానీ ఒక వీధికి కానీ వెళ్ళి అక్కడ పేరెంట్స్తో ఈ సోషల్ ప్రాబ్లం గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరుగుతుంది.
okay.
అట్లా పిల్లలందరూ ఎట్లా ఆర్గనైజ్ చేసుకుంటున్నారు, అక్కడ పోయిన తర్వాత పేరెంట్స్తో ఎలా మాట్లాడుతున్నారు, తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళ అనుభవాలు ఎలా షేర్ చేసుకుంటున్నారు అంటే లీడర్షిప్ కాన్సెప్ట్లో ఈ సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఒక ముఖ్యమైన ప్రోగ్రామ్. వాటిని కూడా మేము ఇంట్రడ్యూస్ చేసి మరి పిల్లలకు మరి స్టడీస్ పరంగా స్టూడెంట్ ఇంటిగ్రిటీ, వాళ్ళ క్యాపబిలిటీ, క్యారెక్టర్ డెవలప్ అయ్యే విధంగా కూడా ఈ విధంగా లీడర్షిప్ కాన్సెప్ట్ను ప్రబోధించే ప్రోగ్రామ్స్ కూడా మేము రన్ చేస్తున్నామండి.
పిల్లడి personal life plus professional life, social life ఒక క్యారెక్టర్ డెవలప్ చేస్తున్నారు పిల్లోడికి.
ఒక బ్యాలెన్స్గా డెవలప్ అవుతట్టు, అందుకే ఓవరాల్ డెవలప్మెంట్ అంటున్నాను.
యా
ఓన్లీ స్టడీస్ అంటే స్టడీస్ అన్నప్పుడు అది ఏమైపోతుందంటే సొసైటీలో మరి ఆ సోషలైజేషన్ ప్రాసెస్ అంటే సొసైటీ మీద సొసైటీతో టచ్ ఉండదు. ఈవెన్ తల్లిదండ్రులతో కూడా టచ్ లేని పిల్లలు ఉన్నారు.
యా పుస్తకాల పురుగుల్లాగా అయిపోతారు.
అంటే ఎస్, కంప్లీట్గా ఐఐటి రావాలని, తర్వాత ఫ్యూచర్లో మరి డిప్రెషన్ లోన్ కానీ ఇవన్నీ మీకు తెలియని విషయాలు కావు. కాబట్టి మేము ఆ బ్యాలెన్సింగ్ అనేది చేస్తూ ఓవరాల్ డెవలప్మెంట్ తీసుకొస్తున్నాం.
టు బి ఆనెస్ట్ ఏంటంటే ఈ క- అది టాపిక్ ఇర్రెలవెంట్ అయినప్పటికీ కొంచెం అంటే పిల్లోడు ఈ క్వాలిటీస్ లేకపోతే డేంజర్ ఏంటి అంటే సూసైడ్ టెండెన్సీలు ఇట్లాంటివి కూడా ఉన్నాయి నిజం చెప్పాలంటే.
తర్వాత స్టూడెంట్ తనకు తాను కూడా ఉపయోగపడే విధంగా ఉండడు. మరి సమాజానికి ఉపయోగపడాలి, తల్లిదండ్రులకు, తర్వాత తనకు తాను మరి డెవలప్ కావడం అనేది ఇవి తెలియాలి అంటే స్టూడెంట్స్కు ఖచ్చితంగా ఈ లీడర్షిప్ క్వాలిటీస్ అంటే సామాజిక స్పృహను కూడా తెలియజేస్తూ మరి ఇటువంటివన్నీ కూడా మనము తెలియజేసినప్పుడు పిల్లవాళ్ళు ఓవరాల్ డెవలప్మెంట్ అనేది వాళ్ళు మనం చూడవచ్చు.
ఎగ్జాక్ట్లీ, యా యా చాలా బాగా చెప్పారు. సో చూసారు కదండి, మీ పిల్లవాడిలో ఒక పర్సనాలిటీ, ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసే విధంగా ఒక స్కూల్ ఎలా పనిచేస్తుంది అనేది ఐడెంటిఫై చేయడం కూడా ఒకటి ఈజీ పార్టే అనుకుంటున్నాను. సో బట్టి చదువులు కాకుండా రియల్ టైం ఎడ్యుకేషన్ అనేది ఈ స్కూళ్ళల్లో, ఈ పలానా స్కూళ్ళల్లో అవైలబిలిటీ అనేది, అక్కడ ఉన్న కల్చర్, అక్కడ ఉన్న ఒక సిస్టమాటిక్ ప్రొసీజర్, ప్రోగ్రామ్స్, ఏ విధంగా స్కూల్ ఎన్విరాన్మెంట్ ఉంది అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఇది ఇవాళ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఏ పేరెంట్ కన్నా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ prawin సైనింగ్ ఆఫ్.